హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి restarent style butter paneer masala gravy అండి. ఈ విధంగా చేశారంటే ఎవరైనా సరే లోటలు వేసుకుంటూ తినాల్సిందే, అంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ బటర్ పన్నీర్ మసాలా గ్రేవీ చిక్కటి గ్రేవీతో మంచి టేస్టీతో ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. బటర్ పన్నీర్ మసాలా గ్రేవీ కోసం ఈ విధంగా టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్ తీసుకుంటున్నాను నేను వచ్చేసి. ఆ పన్నీర్ని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, అలాగే ఒక కాల్ టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, ఒక కాల్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక కాల్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఫస్ట్ వీటిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక three tablespoon butter add చేసుకోవాలి. బటర్ పన్నీర్ మసాలా కాబట్టి బటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ బటర్లో ఈ పన్నీర్ని వేసేసుకుందాం. వేసేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, just colour light golden colour వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకుని ఈ పన్నీర్ క్యూబ్స్ని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకుందాం. ఈ విధంగా షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత మరలా దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక మీడియం సైజ్ చెక్క, మూడు లవంగా, ఒక యాలక్కి వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకోవాలి. అలాగే ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కను ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఒక టూ మీ మీడియం సైజు టమోటాస్ అండి, ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కాజు యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలండి. టమోటా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమోటా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా ఆకులు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కొత్తిమీర అండ్ పుదీనా ఆకులను కూడా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ లైట్గా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన వీటిని ఈ మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఈ ఈ కప్తో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఇప్పుడు వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరలా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ మరలా వేసుకోవాలి. వేసుకొని దీంట్లో ఒక మూడు గ్రీన్ చిల్లీ అండ్ ఒక బిగ్ సైజ్ ఆనియన్ ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకొని ఈ ఆనియన్స్ జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. ఈ విధంగా మెత్తబడిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని దీంట్లో వేసేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత one tablespoon chilli powder, chilli powder మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఈ పొడుల్ని ఈ గ్రేవీతో ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గిద్దాం, పచ్చివాసన పోయేంత వరకు పొడులు. చూడు, మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఆయిల్ పైకి తేలిందండి. ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. మనం ఫ్రై చేసుకున్నాం వేసుకున్నాం కాబట్టి అన్నీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని కూడా దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కన్సిస్టెన్సీ తగ్గ వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. నేను వచ్చేసి ఒక big size glass water adjust చేసుకుంటున్నాను. చూడండి, నాకు ఈ వాటర్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోను ఒక ఐదు నిమిషాలు కుక్ చేద్దామండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ చిక్కబడింది. చూడండి, గ్రేవీ చిక్కబడింది కదా, నాకు ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో two tablespoon fresh cream అండి, ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాలు కాసుకున్నప్పుడు పైన మేగడ ఉంటుంది కదా, ఆ మేగడైనా వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల చూడండి బాగా లుక్ వచ్చేసింది పన్నీర్ గ్రేవీకి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో కస్తూరి మేతి అండి, ఫ్లేవర్ బాగుంటుంది కస్తూరి మేతి పన్నీర్ గ్రేవీకి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. అంతేనండి, మన పన్నీర్ మసాలా గ్రేవీ రెడీ అయింది. ఇంకా సర్వ్ చేసుకుందాం. నేను వచ్చేసి డిన్నర్లో ఈ కర్రీ చేశాను అనమాట. డిన్నర్కి వచ్చేసి ఈరోజు నేను చపాతీ అండి, మా ఇంట్లో చపాతీలో దీనికి కాంబినేషన్గా పన్నీర్ గ్రేవీ చేశాను. దీంట్లో బిర్యానీ బాగుంటుంది, పలావు, మసాలా రైసు ఏదైనా చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ పన్నీర్ మసాలా గ్రేవీ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.